హలో వివర్స్, బియ్యం పిండి వడియాలు నేను ఇవాళ పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ పిండిని తీసుకున్నానండి నేను ఇక్కడ బియ్యం పిండి. అదే గ్లాస్తో మనం ఆరు గ్లాసుల తెల్ల గిన్నె, అడుగు మందంగా ఉండే గిన్నెలో ఆరు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. సో మొత్తం ఒక్క గ్లాస్ పిండికి ఎనిమిది గ్లాసులు కావాలి. నేను ఆల్రెడీ ఆరు గ్లాసులు ఇక్కడ మరగబెట్టుకుంటున్నానండి. ఇంకో రెండు గ్లాసుల్ని ఇలా పిండి ఉంది కదా, పొడి పిండిలో మిగిలిన రెండు గ్లాసుల వాటర్ని కలుపుకోండి. ఎందుకంటే పిండి డైరెక్ట్గా పోస్తే ఉండలు అవుతుంది. సో పిండిని ఇలా జారుడుగా చూపించిన విధంగా కలుపుకున్నారనుకో దోశ పిండిలాగా. సో కలిపినప్పుడు ఉండలు రాకుండా ఆ వడియాలు బాగా వస్తాయి. రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్రని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఆ మరిగే వాటర్ పెట్టుకున్నాం కదా పొయ్యి మీద, దాంట్లో వేసేసేయండి. కొంచెం సాల్ట్, సాల్ట్ ఎక్కువ అవసరం లేదండి, చిటికెడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇది బాగా మరలా మరుగుతూ ఉన్నప్పుడు చూడండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. సో ఇప్పుడైతే లూజ్గా ఉంది కదా, దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దగ్గర ఉండి స్లోగా ఉడికించుకోండి. ఆ కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతూ ఉండిద్ది. కొంచెం థిక్ అవ్వగానే మనం దాన్ని ఆరబెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇగో కన్సిస్టెన్సీ మారింది కదా, ఇప్పుడు థిక్గా అయింది. మనం ఇది బాగా ఎండ టైంలో ఇలా పైన పెట్టుకున్నామంటే కవర్లో కానీ క్లాత్లో కానీ, నేనైతే రెండు రకాలు వేసి చూపిస్తాను. ఇవి కవర్లో వేసాను కదా, కొన్ని క్లాత్లో కూడా వేస్తున్నాను. సో దేనిలో వేసినా మనకి బాగానే వస్తాయండి. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక రెండు రోజులు మంచి ఎండలో రెండు రోజులు ఎండబెట్టుకుంటే చూడండి ఎలా అయినాయో. రెండు రోజుల తర్వాత ఇలా అయినాయి అన్నమాట. సో వీటిని క్లాత్ నుంచి సపరేట్ చేసుకోవాలండి. చేత్తో ఊరికే వచ్చేస్తాయి, పెద్ద టైం ఏం పట్టదు. సో ఇలా తీసి పెట్టుకున్న వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఒక సిక్స్ మంత్స్ దాకా ఇవైతే నిలవ ఉంటాయండి. నేనైతే కొన్ని ఏపి చూపిస్తున్నాను, చూడండి ఎలా వచ్చాయో. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలండి ఎప్పుడైనా బియ్యం పిండి వడియాలు, లేదంటే ఆయిల్ అబ్జర్బ్ ఎక్కువ చేస్తాయి. సో ఇలా కొన్ని ఏపుకొని పెట్టుకున్నాను చూడండి, కలర్ అయితే బాగున్నాయి, బాగానే వచ్చాయి. టేస్ట్ ఎలా ఉన్నాయో టేస్ట్ కూడా చూద్దాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. సో అవి మంచిగా ఉన్నాయండి, చాలా క్రిస్పీగా.